గుంటూరు నగరాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న Shankar Vilas railway over bridge నిర్మాణ పనులను కేంద్రమంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి ఇంజనీరింగ్ అధికారులు మరియు కాంట్రాక్ట్ ఏజెన్సీలతో చర్చించి ప్రాజెక్టు పురోగతిపై సమగ్ర వివరాలు అడిగి తెలుసుకున్నారు. పనుల నాణ్యతపై దృష్టి పెట్టాలని సూచిస్తూ ఈ ROB నగర రవాణాకు ఎంత కీలకమో ఆలస్యం చేయకుండా శరవేగంగా పనులు పూర్తి చేయండి, అవసరమైన వనరులు సదుపాయాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన స్పష్టం చేశారు. శంకర్ విలాస్ జంక్షన్ వద్ద భారీ ట్రాఫిక్ సమస్యల కారణంగా ఈ ROB అత్యవసరంగా తక్షణంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఈ ప్రాజెక్టు పూర్తయితే గుంటూరు నగరంలోని పశ్చిమ, తూర్పు రహదారుల మార్గాల్లో ట్రాఫిక్ రద్దీ గణనీయంగా తగ్గుతుంది. స్థానిక ప్రజలు, వ్యాపార వర్గాలు కూడా ఈ ప్రాజెక్టుపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారని పెమ్మసాని సందర్భంగా గుర్తు చేశారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా పనులు కొనసాగించాలి, సమయానికి పూర్తి చేస్తే గుంటూరు నగర రూపురేఖలు మారిపోతాయని ఆయన పేర్కొన్నారు. ఆధునిక సాంకేతికతతో ROB నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. రహదారి భద్రత, ట్రాఫిక్ సౌకర్యాల మెరుగుదల, సమయపాలన దృష్టి, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయం ఇవన్నీ కలుపుకుంటే ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు వేగంగా పూర్తయ్యే అవకాశం ఉంది. గుంటూరు నగర వాసులు మంత్రి పర్యటనను స్వాగతిస్తూ ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలని కోరుతా ఉన్నారు.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? Let's go! Hey! Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new name, oh. And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun?
I guess I'll try this, try that, might miss, gotta find what I'm good at. I guess I look here, look there, over where am I scared, where am I at? I gotta make it in this life, whatever makes me happy, know I'm doing things right. Sipping in the summer on a goose and Sprite, or find a nightclub for the end of the night, oh. And we all got dreams, we all want things. But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
చేసేస్తే వాళ్ళు ఏది కాంట్రాక్టర్
కంటిన్యూషన్ చేసుకోవాలి సార్.
అయ్యారు.
కాంపౌండ్ వాళ్ళు
ఇప్పుడు ఈ సైడ్ ఆ రైల్వే బ్రిడ్జ్ లోపు ఎన్ని పిల్లర్స్ వస్తాయి?
ఇది వచ్చి P11 sir, P4 to P11 sir, total 7
ఇక్కడ 7 కదా, 7 అంటే అటు ఇటు 14, 14 చేయాలి.
7 into 2 14.
14 ఎన్ని ఒక సైమల్టేనియస్ ఒకటేసారి ఎన్ని చేస్తారు?
రారా ముందుకి నువ్వు.
7 days ఇటు పక్క 2 అటు పక్క
2 అంటే 14లో 2, 7లో 2 అంటే 4.
14 సార్, 7లో 4 మెంబర్స్ ఒకే సైడ్
రెండు సైడ్లు సో 2 2 అటు అటు 2 ఇటు 2 4.
రెండు సైడ్ ట్రాఫిక్
సో మొత్తం 7 పిల్లర్లు కదా ఇటు సైడ్. 7 పిల్లర్లో 2 సైడ్స్ మొత్తం 7 పిల్లర్లు
డిసెంబర్ 25th ఇటు పక్క క్లోజ్ చేసేసారు.
ఇప్పుడు నీకు ఇటు పక్క రెండు క్లియర్గా ఉన్నాయి.
క్లియర్ చేసేసారు.
7.
7 డిసెంబర్ 15 వర్షం పడి కంటిన్యూ చేసేస్తారు.
డిసెంబర్ 15కి 7 అయిపోతుంది.
15కి ఫౌండేషన్ వర్క్ స్పీడ్ అయిపోతుంది, మధ్యలో స్పీడ్ అయిపోతుంది.
అటు
అటు వచ్చేసి జనవరి 15 క్లోజ్ చేస్తారు.
7.
7 మొత్తం టోటల్గా మొత్తం ఫౌండేషన్ జనవరి 15 క్లోజ్ అయిపోతుంది.
లేబర్
లేబర్ మీకు కంప్లీట్గా పెట్టాను, ఎందుకంటే
పెట్టు
లేబర్ వర్క్ చేస్తారు. మెయిన్ ఆల్రెడీ బయట ఆఫ్ ఇక్కడ ఏంటంటే అక్కడ సర్వీస్ రోడ్ మొత్తం
అటు సైడ్ మాట్లాడతాం. ఓకే, ఇటు సైడ్ అటు సైడ్ ఏమైనా ప్రాబ్లం ఉందా? అదొకటే.
P10, P10, P9, P10, P9
అది కొట్టేస్తాం, అది అయిపోతుంది, అది కొట్టేస్తాం.
అది కొట్టేస్తే అయిపోతుంది. ఈరోజు చేపిస్తాం.
ఈ లోపు నీకు ఎన్ని పిల్లర్లు వస్తాయి ఇక్కడ?
ఇప్పుడు P4, P5, P6 చేస్తారు.
మూడు చేయొచ్చు సార్.
3 ఇబ్బంది లేకుండా.
ఇబ్బంది చేస్తారు.
సో అది కాంపౌండ్ వాళ్ళు మీకు ఇబ్బంది అవుతుంది. కాంపౌండ్ వాళ్ళు కొట్టాలంటే ఎవరు కొడతారు? మీరే కొడతారా? వాళ్ళకి ఒకసారి ఒక మాట చెప్పి కొట్టేద్దామా?
ల్యాండ్ ఏముండదు దానికి.
అదే ల్యాండ్ చూపించాం ఆల్రెడీ.
సరే, ఒకసారి నేను చెప్తాను రైల్వే వాళ్ళకి, అది కూడా అవసరమైతే కొట్టేది. ల్యాండ్ వస్తుంది, అది వాళ్ళు కాదు రేపు వస్తుంది. దానికి కాంపౌండ్ వాళ్ళకి సంబంధం ఏముంది? ఓకే ఓకే, అదొకటి. సో ఇక్కడ వరకు మీకేం
యాక్చువల్గా మనకి 120 ఫీట్ ల్యాండ్ ఇస్తాం సార్. ఇప్పుడు ఎగ్జాక్ట్ సైట్లో అవైలబిలిటీ ఉంది 70 ఫీట్. 70 ఫీట్లో మన ఫిట్ ఏమో 90 ఉంది సార్.
సర్వీస్ రోడ్డు వెహికల్ మూవ్ అవడానికి ఇబ్బంది అవుతుంది.
30 30 ఓపెన్ చేస్తే మనకు దారి వేయలేదు సార్.
ఎక్కడ ఓపెన్ చేయాలి?
ఇప్పుడు ఎడ్జ్లో వస్తారు ఫౌండేషన్ వాళ్ళ
కొంచెం ముందు పిల్లలు సెంటర్ చేయాలంటే
ఇది ఒకటే కదా మీరు అనేది.
కంటిన్యూషన్
అటు side sir, Shankar Vilas side problem.
అటు సైడ్ వెళ్దాం, అటు వెళ్దాం. ఇక్కడ చెప్పు, నేనే ఈ సైడ్ నీకు ప్రాబ్లమ్స్
ఇటువైపు
ఈ సైడ్ ఇబ్బంది లేదు సార్, ఈ సైడ్ ప్రాబ్లం లేదు.
ఏమున్నాయి? ఈ
ఆ కాంపౌండ్
సైడ్ కాంపౌండ్ వాళ్ళు
సైడ్ అది
వాళ్ళు
ఎలక్ట్రికల్
ఇదే కదా, ఇది వీళ్ళు చేసేస్తారు ఇవాళ 24 48 అవర్స్ ఇది అయిపోద్ది.
అవును సార్, ఆ కాంపౌండ్ వాళ్ళు
అదొక్కటి. నువ్వు ఆ కాంపౌండ్ వాళ్ళు రైల్వే వాళ్ళకి చెప్పి ఎక్స్చేంజ్ నడుస్తుంది, మేము కాంపౌండ్ వాళ్ళు కూడా కొట్టేసుకుంటాము, మీకు అది పరిస్థితుల్లో వస్తుంది, వర్క్కి ఇబ్బంది అవుతుందని ఒక మాట చెప్పు.
రైల్వే వాళ్ళది.
చెప్పి ఓకే అంటే కొట్టేసి అది వచ్చేలోపు ల్యాండ్కి దానికి సంబంధంగా
మీ రూప్ గారితో చెప్పించింది.
డ్రైన్ రోడ్డు కాంపౌండ్ లోపలికి వెళ్ళాలి.
ఉంది. అందుకని మాట్లాడి అదే అందుకే ముందు కాంపౌండ్ వాళ్ళ వరకు కొట్టేస్తాను.
డ్రైన్ రోడ్ షిఫ్ట్ చేయాలి సార్, డ్రైన్ లోపల షిఫ్ట్ చేయాలి.
లోపల ఏమన్నా ఉన్నాయా? ఇన్సైడ్ కాంపౌండ్ వాళ్ళు ఎంటీ స్పేసే కదా
ఏం లేదు, ఏం లేదు సార్. కొన్ని ఓల్డ్ స్ట్రక్చర్స్ కొన్ని ఉన్నాయి సార్.
ప్రాపర్టీ మనకి
చెప్పారు సార్, చెప్పారు.
ఒకసారి రిక్వెస్ట్ దగ్గరికి వచ్చి ఇవి ఈజీగా ఒప్పుకోరు అది కొట్టడానికి.
ఏముంది సార్, మాడతారు
సరే ఓకే, అది ఒక్కటే కాబట్టి మిగిలిన సైడ్ అంతా చేసుకోవచ్చు.
మిగిలిన సైడ్ కానీ
ఏమైనా సైడ్ క్లియర్
ఇటు సైడ్ అంతా క్లియర్ చేసేసి అది మేము ఒక 1 మంత్లో అది క్లియర్ చేసేస్తే December 15 ఇక్కడ ఇది లాస్ట్ నుంచి
అమ్మా ఏంటమ్మా చెప్పు సార్కి, చెప్పు, నువ్వు చెప్పు, సార్కి చెప్పు ఫస్ట్.
ఇక్కడ కాదు, ఇక్కడ మన కాంపౌండ్ వాళ్ళు ఆరి వాళ్ళు వస్తారు.
ఇట్లా వెనక్కి.
చెయ్యి ఏంటమ్మా చెయ్యి,
ఆరి వాళ్ళు వస్తే మొత్తం క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోతే సర్వీస్ రోడ్ డెవలప్ చేయాలి.
పెన్షన్ వస్తుంది
సర్వీస్ రోడ్ డెవలప్ చేయాలంటే మొత్తం బ్లాక్ ఇటు వచ్చేవరకు మేమేం చేస్తాం
అది మీరే చేసేది సర్వీస్.
తెనాలి
అంటే ఫస్ట్ పబ్లిక్ వెళ్ళాలంటే ట్రాఫిక్ ఇబ్బంది అయింది కాబట్టి ఇటు స్టార్ట్ చేసామంటే లాస్ట్ వస్తుంది సార్ ఎండింగ్
రేషన్ కార్డు కూడా పోయిందా?
ఓకే, సో అది ఎన్ని
ఇబ్బంది.
నెంబర్ కూడా తెలీదా?
రోజులు పడుతుంది ఇటు సైడ్ కంప్లీట్ చేయడం?
అది మనం నెక్స్ట్ టైం ప్రోగ్రెస్ వస్తుంది ఈ ఫౌండేషన్ నెక్స్ట్ టైం.
నువ్వు నాకు ఒక పని చేయమ్మా, ఇటు సైడ్ది మొత్తం డిస్ప్లే బోర్డు పెట్టేసేయి.
ఓకే,
నువ్వు డిస్ప్లే బోర్డు ఏం చేసి స్కెడ్యూల్ నువ్వు అనుకున్న దానికి 3 months add చేసుకో. నువ్వు December 15th అన్నావు కదా, అది మార్చి పెట్టి నాకు డిస్ప్లే పెట్టు, సరేనా?
నెక్స్ట్
1 అవర్ పెట్టేస్తే నువ్వు 3 months నీకు క్వశ్చన్ ఉంటుంది. సార్ చూసారు
రెండు ముక్కలు మాట్లాడండి సార్, ఫాలో అవుదాం. విజువల్ తీసుకున్నాం రండి
మేము ఫాలో అవుతుంది.
వెయిట్ చేస్తారు, వెయిట్ చేస్తారు.
మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేపాటికి బండి మీద టూ వీలర్ మీద మేము వచ్చేటప్పటికే మాకంటే ముందు ఉన్నారు.
ఏంది సెటప్ అంతా సెట్ చేసి ముందుగా
సార్. టూ వీలర్స్తో మేము రావటం ఇబ్బంది సార్. ఒక్క నిమిషం మాట్లాడేస్తే ఫాలో అవుదాంలే రండి.
మళ్ళీ అటంతా తిరిగి రావాలిగా.
నీడ ఉంది ఇక్కడ, మళ్ళీ అక్కడ ఎండ ఉంటుంది.
కెమెరా రెడీగా పెట్టుకున్నాడు కదా, ఎప్పుడు కొడదాం ఎప్పుడు తీద్దాం, ఈ స్వామి ఎక్కడున్నాడని బాబు మాట్లాడితే అవుతుంది.
లక్ష్మణ్ ఏమనుకోడు సర్దు, రేపు ఈ ఫోన్ రోజు అలవాటు చేసుకోరా. ఫోన్ రేపు ఎస్సీ క్లాస్ కొత్త కెమెరా తెచ్చావు.
ఎప్పుడు
రేట్లు తిరిగా.
ఓకే, రెడీ అమ్మా.
రెడీ సార్, మీదే రెడీ.
అందరికీ ధన్యవాదాలు. గుంటూరులో జరుగుతున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్లో రొటీన్ రివ్యూలో పార్ట్ ఇది. పొద్దున ఇప్పుడు ఇక్కడికి వచ్చే ముందు మిర్చియార్డ్ ఫ్లైఓవర్ చూసి వచ్చాం. అక్కడ కూడా వర్క్ ఫాస్ట్గా ఉంది. జనవరి ఫస్ట్ సెకండ్ వీక్ కల్లా 2 పిల్లర్లు అయిపోయి గడ్డర్స్ వేసి ట్రాఫిక్ వెళ్ళే విధంగా చేస్తా అన్నారు. సో దానికి విగ్రహం కొద్దిగా అడ్డగుంటే దాన్ని అన్నగారి విగ్రహాన్ని కొంచెం వెనక్కి పెట్టే విధంగా దానికి ఒక గైడెన్స్ ఇచ్చాము. సో అది జనవరి 15th అయిపోతుంది. అదేవిధంగా శంకర్ విలాస్ బ్రిడ్జ్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఇక్కడ టోటల్గా ఇంకొక 7 పిల్లర్స్ రావాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంపౌండ్ వాల్ ఒకటి అడ్డం ఉంది, చెట్లు ఒకటి, కరెంట్ లైన్స్ ఇక్కడ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 2-3 రోజుల్లో క్లియర్ చేస్తానని చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఇటు సైడు ఈ రైల్వే ట్రాక్ ఇటు సైడ్ మొత్తం కూడా December 15th, December GG ఇటు సైడు December 15th కల్లా పిల్లర్స్ అన్నీ అయిపోతాయి.
Yes sir, GGH.
ఎందుకంటే లాస్ట్ 2-3 మంత్స్ ఎప్పుడు లేనంత వర్షాలు పడటం, వర్షాలు పడ్డప్పుడల్లా వాటర్ వెళ్ళటం, లోపలికి మళ్ళీ వాటర్ అంతా తీయటం, దానివల్ల అనుకున్న దానికంటే మాకు ఒక 1 మంత్ బిహైండ్ ఉన్నాం. అయితే అడిషనల్గా మ్యాన్ పవర్ అంతా పెట్టి అనుకున్న టైం కంటే, అల్టిమేట్ టైం కంటే అనుకున్న దానికంటే ముందే అయ్యే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. మాకు కొంచెం రైల్వే ప్రాపర్టీస్ 1-2 ఇష్యూస్ ఉన్నాయి. రైల్వే బోర్డు వరకు వెళ్ళినాయి, మేము ఫాలో అప్ చేస్తూ ఉన్నాం ఢిల్లీలో. అది రాగానే ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా తీసేస్తే ఇటు సైడ్ అంతా మాకు క్లియర్ అయిపోతుంది. తర్వాత అటు సైడ్ ఇంకొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా కొంతమంది ప్రాపర్టీస్ ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా ఒకసారి పాత్రికేయులు అందరూ కూడా వాళ్ళందరినీ కన్విన్స్ చేయాలని మీ అందరినీ నేను కోరుకుంటా ఉన్నా. మ్యాక్సిమం మేము ట్రై చేస్తా ఉన్నాం. మేయర్ గారు, కమిషనర్ గారు 1కి 10 సార్లు మీటింగ్లు పెడతా ఉన్నారు వాళ్ళతోటి. అయినా ఇంకా కొంతమంది ఇవ్వాల్సింది ఉంది. వాళ్ళకి లేనిపోని ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేయటం, అపోహలు క్రియేట్ చేయటం చేస్తూ ఉన్నారు. నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దయచేసి మీరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీ స్థాయిలో మీరు కూడా ఏదన్నా వాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.